ఇది బనానా కేక్,
ఆ, మనకి
బనానా కేక్ అంట ఇది. అండ్ ఇది వచ్చేసి క్యారెట్ కేక్.
కరెక్ట్ కరెక్ట్.
ఓ వేదా, నేను కట్ చేసి ఇస్తా మమ్మీ. హ్యాపీ బర్త్డేనా? ఈ కేక్ తీసుంటే హ్యాపీ బర్త్డే అంట. ఓ వెరోనికా, నేను కట్ చేస్తుంది
నేను పట్టుకుంటా.
ఇక్కడ. మా వెరోనికా మాత్రం ఫస్ట్ ఇలాంటి తినడానికి. హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి థర్టీ ఫస్ట్ అలాగే ఫస్ట్ రోజు తీసిన వ్లాగ్. అందరికి కూడా wish you happy new year. ఇవి అయితే థర్టీ ఫస్ట్ రోజు ఆఫ్టర్నూన్ చేసిన వంటలు. ఎప్పుడు చికెనే అవుతుందని ఈసారి అయితే ఫిష్తో రకరకాలుగా చేశాను, కానీ చికెన్ బిర్యానీ మాత్రం చాలా మిస్ అయ్యాను. ఇన్ని వెరైటీస్ చేసే కన్నా ఒక్క చికెన్ బిర్యానీ ఉంటే బాగుండు, దాంతో కడుపు నిండా మంచిగా అన్నం తినేసేయచ్చు అనిపించింది. ఇంకా ఇలా అయితే చాలా శ్రమపడి రకరకాలుగా చేశాను. ఈ చేపల్ని ఫ్రై చేయడం రకరకాలుగా మసాలాలు డిఫరెంట్గా, ఇంకా కొన్ని కొన్ని అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేశాను అనమాట. అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయి, కానీ ఎంతైనా కానీ తిన్నట్టుగా అనిపించలేదు. ఎందుకంటే చికెన్ అయితే ఈజీగా అలా తినేసేయచ్చు. ఈ ఫిష్ ఏంటంటే చాలా ముళ్ళులు ఉంటాయి, వాటిని అన్నీ తీసి తీసి ముళ్ళులు తీసేసి తినేవరకు అదంతగా తిన్నట్టు అనిపించలేదన్నమాట. ఇంకా మా పిల్లలకైతే ఆ చేప ముళ్ళులు తీసిచ్చే లోపు నా చేతికి ఎన్ని గుచ్చుకున్నాయో దేవుడా, మళ్ళీ తెచ్చుకోవద్దు చేపలు అనిపించింది. కొన్ని కొన్ని చేపలలో ముళ్ళులు ఉండవు కదా, అలాంటివి తెచ్చుకోవాలి, కొర్రమట్ట అలాంటివి. ఇంకా వీటికైతే దండం బాబు, మళ్ళీ తీసుకురావద్దు అనిపించింది. ఇంకా మా ఆయనేమో నేను వీడియో తీస్తాను మీరు ప్లేట్లో పెట్టండి అంటే మా ఆయనేమో అన్నీ ఏవేవో అలా పెట్టేస్తున్నారనమాట. కొంచెం మంచిగా కనిపించేటట్టు పెట్టండి అని అంటే ఇంకా ఏదో అలా పెట్టేశారనమాట. ఇది నా ప్లేట్. ఈరోజు మాత్రం నేను మూడు చికెన్ ముక్కలు, చికెన్ ముక్కలు కాదు ఫిష్ ముక్కలు తినేసి ఆ రైస్ తినే తినేసాను. ఇంకా నా పొట్ట మాత్రం నిండిపోయిందనమాట. ఇంకా నా నైట్ అయితే అన్నం ఏం తినలేదు. ఇంకా అలాగే నైట్ కేక్ కటింగ్ కూడా అదైతే ఏం చేయలేదు. ఈ చికెన్ గ్రేవీ కూడా ఎప్పుడు చేసేలాగా కాకుండా పచ్చిమిర్చి, పుదీనా అలాగే కాజు బాదం వేసి చేశాను, చాలా బాగుంటుంది.
కుళ్ళు కుళ్ళు.
దానికి ఎదురుగా కొడతా నేను చెప్తున్నా, దానికి ఎదురుగా కొడతా నేను ఇందులో ఎక్కువగా వీడియోస్ అన్నీ కూడా షార్ట్ వీడియోస్ పెట్టడానికని తీసాను, కానీ ఇంకా ఎందుకో పెట్టాలనిపించలేదు, పెట్టలేదనమాట. వాటన్నింటినే ఇలా లాంగ్ వీడియో లాగా చేశాను. ఇంకా ఒక్క షార్ట్ వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది. తినే వీడియో ఉంటుంది కదా, ఇంకా అవి అయితే ఇంకా కష్టం నాకు. అలా నేను తినడానికని కెమెరా పెట్టగానే మా అమ్మాయి వచ్చి ఇదేంటి అదేంటి అది ఇదని అడుగుతుంది అనమాట. అందుకే ఎప్పుడు వీడియో తీద్దామన్నా కానీ మా అమ్మాయి కెమెరా ముందుకు వెళ్ళిపోయి కనిపించకుండా చేస్తుంది. అందుకే తనకి చెప్తున్నాను తీస్తే దెబ్బలు పడతాయని. ఇంకా అంతవరకు అయితే థర్టీ ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ రోజు వ్లాగ్. ఇంకా ఎప్పుడు లాగానే ఒక చిన్న ముగ్గు వేసేసాను. మా అమ్మాయి అంటుంది, అమ్మ మన ముగ్గు ఏం బాగాలేదు, నువ్వు వేసింది ఆ ఎదురుగా ఉంది చూసారా, ఆ పెద్ద ముగ్గే బాగుంది ఆంటీ వేసింది అంటున్నారు అంటుందన్నమాట మా అమ్మాయి. ఇంకా ఇది వచ్చేసి మా అత్తమ్మ వేసిన ముగ్గు. మా అత్తమ్మ నిజంగా చాలా బాగా వేశారు కదా. నేనైతే ఫస్ట్ చాక్ పీస్తో వేరే వాళ్ళకి గీసిస్తే మా అత్తమ్మ ఏమో కలర్స్ నింపారని అనుకున్నాను, కానీ మా అత్తమ్మని అడిగితే ఏమో నేనే వేశాను మొత్తం అన్నారనమాట. ఫోన్లో చూసుకుంటూ వేశాను అన్నారనమాట. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకంటే మా అత్తమ్మనే ఎంత బాగా వేశారో అనిపించింది. నిజంగా చాలా బాగుంది కదా మా అత్తమ్మ వేసిన ముగ్గు. నేనైతే వేరే వాళ్ళకి గీసిస్తే చాక్ పీస్తో మా అత్తమ్మ వేశారనుకున్నాను, కానీ కాదంట. నేనైతే ఆ ఫోన్లో చూసి కూడా అంత బాగా వేయలేను. నేను వేసిన ముగ్గు ఫోన్లో ఒకలాగా ఉంటుంది, వాకిట్లో ఒకలాగా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట నేను వేస్తే. అందుకే సింపుల్గా నేనైతే ఒక చిన్న ముగ్గు వేసేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా టెంపుల్కి వచ్చామన్నమాట. చాలా రష్గా ఉంది. ఈ ఇయర్ న్యూ ఇయర్ చాలా సింపుల్గా హ్యాపీగా గడిచిపోయింది. థర్టీ ఫస్ట్ రోజు అయితే మాకు ఇష్టమైన రెసిపీస్ చేసుకున్నాం. ఇంకా కేక్ కటింగ్ అలా అయితే ఏం చేయలేదు. జనవరి ఫస్ట్కి అయితే టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము, బిర్లా మందిర్ అలా వెళ్ళాలి అనుకున్నాం. కానీ ఈ థర్టీ ఫస్ట్ కానీ జనవరి ఫస్ట్ కానీ చాలా ట్రాఫిక్ ఉంటుంది. దానికి తోడు టెంపుల్స్ అన్నీ కూడా చాలా రష్గా ఉంటాయి కదా, ఇంకా అందుకే వెళ్ళలేదన్నమాట. దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇది అయితే జనవరి ఫస్ట్ రోజే వ్లాగ్ అంతా కూడా. ఈరోజు లంచ్లోకి అయితే సింపుల్గా పప్పుచారు చేశాను. ఇంకా ఫిష్ వచ్చేసి నిన్న చేసినవే, ఇంకా వాటిని తినేసామన్నమాట. ఈరోజు చాలా సింపుల్గా, నిన్న హెవీ అయిపోయింది, అందుకే ఈరోజు అయితే ఇలా సింపుల్గా తినేసాము. ఇంకా జనవరి ఫస్ట్కు ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఊరికే అలా బయటికి వెళ్ళేసి వద్దామని మా సార్ అంటే వచ్చాము బయటికి. ఇంకా అలా స్టార్ట్ అయిన మా ప్రయాణం ఇలా షోరూమ్ వరకు వచ్చిందనమాట, పూమా షోరూము. ఇందులో షూస్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ రేట్లు చూస్తే మాత్రం చక్కెర వచ్చి కళ్ళు తిరిగి పడిపోయేలాగా ఉన్నాయి. ఒక అతనైతే షూ తీసుకున్నారు, టెన్ థౌజండ్ అంట. నేను అనుకున్న టెన్ థౌజండేనా లేకపోతే నేనే రాంగ్గా విన్నానా, థౌజండ్ అయి ఉండొచ్చులే అనుకున్నాను. వీటిపైన రేట్లు లేవు, కానీ ఇప్పుడు మా సార్ చూసే ర్యాక్ ఉంది చూసారా, అది అన్నీ కూడా త్రీ థౌజండ్ అంట. ఇంకా మా అమ్మాయి వచ్చింది చూసారా, ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడు, రైట్ సైడ్లో ర్యాక్ అన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అంట. నేనైతే ఈ షూస్ చూశాను, ఎయిటీన్ హండ్రెడ్ అంట.
వాకింగ్ చేయడానికి బాగుంటుందని చెప్పేసి మా సార్ని అడిగాను అనమాట. కాకపోతే నాకే అనిపించింది, నేను అమాస పున్నానికి కూడా ఒక్కసారి వాకింగ్ చేయట్లేదు, మళ్ళీ దీనికి ఎయిటీన్ హండ్రెడ్ పెట్టాలా అని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా ఈ షూ అయితే నాకు బాగా నచ్చాయి. ఒకప్పుడు అనుకునేది ఎవరైనా రెడ్ కలర్లో ఇలా డిఫరెంట్గా షూ వేసుకుంటే అలా వేసుకున్నారు డిఫరెంట్గా ఉంది రెడ్గా అనుకునేది, కానీ అదే ఫ్యాషన్ అనమాట. నేను ఆ రెడ్ కలర్ చూస్ చేసుకున్నాను. దానిపైన ప్రైస్ సింపుల్గా సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంతే ఉంది, చాలా తక్కువ. అంత తక్కువ నేను తీసుకోలేనులే అని చెప్పేసి అక్కడ పెట్టేశాను. ఇక్కడ చూసారా మా అమ్మాయి వాళ్ళిద్దరు కూడా ఆట ఆడుతున్నారు. అక్కడ అవి ఉన్నాయి కదా బొమ్మలు, అందులో ఒకటి నాన్న, ఒకటి అమ్మ, ఒకటి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరంట. ఇంకా అలా ఆట ఆడుతున్నారనమాట. లాస్ట్కి ఆడి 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 ఆ చెయ్యిని కాస్త మా అమ్మాయి డ్యామేజ్ చేసి వచ్చేసింది. నాకు నచ్చిన షూస్ ఇవే చూడండి, రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఇలా అయితే మా న్యూ ఇయర్ గడిచిపోయింది. ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.